జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలంలో వల్బపూర్ గ్రామం బీజేపీ సీనియర్ నాయకుడు మారుమూల కొమురయ్య తండ్రి స్వర్గస్థులై విషయం తెలుసుకుని బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారి ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్, జిల్లా కార్యదర్శి సిఎస్ నరసింహరాజు, పుప్పాల రఘు, గొట్టముక్కల సంపత్రావు, దాసరి భాస్కర్, రవీందర్, వెంకటేష్, ఉడత కుమార్, కొమ్మిడి శ్రీనివాసరెడ్డి, అలెట్ శ్రీనివాసరెడ్డి, దాట్ల వీరాస్వామి, దేవాలు రెడ్డి, పల్లె రాజమల్లు, బూతు అధ్యక్షులు విజేందర్, సత్యనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.